1991 Vietnam. Moody అనే ఓ కిల్లర్ టెర్రరిస్టులు చచ్చిపడి ఉన్న బిల్డింగ్లోకి దూరాడు. ఒక సౌండ్ వినపడేదాకా మూడీ వాళ్ల డబ్బులు కొట్టేస్తుంటాడు. వాడు ఓ అల్మరా డోర్ తీస్తే ఒళ్లంతా రక్తంతో ఉన్న ఓ చిన్నపిల్ల గన్ గురిపెట్టింది. మూడీ ఆ పాప దగ్గర గన్ లాగేసుకుంటాడు. కాని దాని దగ్గర బ్యాకప్కి ఇంకో గన్ ఉంది. తనేం చేయనని నమ్మించి ఆ పాపను తనతో పాటు తీసుకెళ్లిపోతాడు. 30 ఏళ్ల తర్వాత బూఖరెస్ట్లో వాలి అనే ఓ గ్యాంగ్స్టర్ని కిడ్నాప్ చేసి డబ్బుల కోసం పట్టుకున్నారు. స్టార్టింగ్లో చూసిన అమ్మాయే ఇప్పుడు పెద్దదైన అన్నా డబ్బులు వసూలు చేయడానికి వాలిని వాడి గ్యాంగ్ దగ్గరకు తీసుకొస్తుంది. ఆ గూండాలు అన్నాను వాలి తండ్రి డాన్ ప్రేడా దగ్గరకు తీసుకెళ్తారు. డాన్ ప్రేడా ఆమె కడుపులో ఒక్క గుద్దుగుద్ది నీ పని చెప్తానని వార్నింగ్ ఇస్తాడు. కాని ఆమె నాకు డబ్బులు వద్దు, ఎప్పటినుంచో నా టార్గెట్ నువ్వే అంటుంది. అన్నా వాడి మెడలో కత్తిదించి తన ఇద్దరు గార్డులను లేపేసి ఎస్కేప్ అవుతుంది. ఆమె కారులో వెళ్తుండగా మిగతా గార్డులను ఒక స్నైపర్ కాల్చేస్తాడు. కిడ్నాప్ చేసిన వాలితో పాటు మూడీ ఆమెతో జాయిన్ అవుతాడు. ఆ నెక్స్ట్ మార్నింగ్ ఆమె జాగింగ్కి వెళ్లి తర్వాత ఫ్రెండ్ దగ్గర నుంచి తన పిల్లిని తెచ్చుకుంటుంది. అన్నా మూడీ ఇంకా క్లాడియా అనే పనిమనిషితో కలిసి ఉంటుంది. వాళ్లు అతని బర్త్డే చేద్దామని చూస్తారు. కాని అతను తన కొత్త టాయ్ డ్రోన్తో ఆడుకోవడానికే ఇంట్రెస్ట్ చూపిస్తాడు. మూడీ అన్నాను కూతురిలా పెంచాడు. ఆ సాయంత్రం వాళ్ళిద్దరూ సరదాగా గడుపుతారు. మూడీ ఆమెకు తన సీక్రెట్ అడ్డాను చూపిస్తాడు. వాళ్లు చేసే దందా గురించి మాట్లాడుకుంటుండగా తను 1998 నుంచి ఒకడి కోసం వెతుకుతున్నానని మూడీ చెప్తాడు. మూడీ వెతికేవాడి గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమోనని అన్నా బెన్నీ అనే డ్రై క్లీనర్ దగ్గరకు వెళ్తుంది. అన్నా ఒక బుక్ స్టోర్లో పనిచేస్తుంటుంది. అక్కడికి Rembrandt అనే ఒకడు వస్తాడు. అతను ఒక స్పెషల్ రేర్ బుక్ కావాలని అడుగుతాడు. ఆ బుక్ లేదని, అది ఆల్రెడీ $6 మిలియన్ ఎవరో కొన్నారని చెప్తుంది. వాడు అన్నాతో కొంచెం ఫ్లర్ట్ చేస్తున్నట్టు కనిపిస్తాడు. ఆమె కూడా అందుకు ఓకే అన్నట్టు అనిపిస్తుంది. తర్వాత అన్నా పార్క్లో పరుగెడుతుంటే బెన్నీ ఆమెకు టార్గెట్ లూకాస్ హేస్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. మూడీకి అన్నా దొరికిన టైంలోనే వాడు వియత్నాంలో కనిపించాడు. అన్నా ఇంటికి తిరిగి రాగానే క్లాడియా చచ్చిపోయి కనిపిస్తుంది. ఆ తర్వాత పైకి వెళ్లి చూస్తే బాత్టబ్లో మూడీ చనిపోయినట్టు కనిపిస్తాడు. ఆ సీన్ చూసి ఆమెకు మైండ్ బ్లాంక్ అయిపోతుంది. మూడీ డ్రోన్పై ఆమెకు ఒక లాకెట్ దొరుకుతుంది. హెల్ప్ కోసం ఆమె బెన్నీకి కాల్ చేస్తుంది. కాని డ్రై క్లీనర్ షాప్కి వెళ్లి చూస్తే ఎవరో బెన్నీని స్టీమ్ ప్రెస్సర్లో పడేసి ఒళ్లంతా కాల్చి చంపేశారు. అన్నా గన్స్ కోసం బుక్ స్టోర్కి వెళ్తుంది. ఆమె కొన్ని గన్స్ తీసుకుంటుంది. కాని కిల్లర్స్ మెషిన్ గన్లతో కిటికీల నుంచి ఆమెపై కాల్పులు మొదలు పెడతారు. షాప్లోని సామానంతా నాశనం చేస్తారు. ఆమె ఒక టేబుల్ వెనుక వంగి తూటాల నుండి తప్పించుకుంటుంది. ఇద్దరు కిల్లర్స్ స్టోర్లోకి వచ్చి చూస్తే టేబుల్ వెనుక అన్నా చచ్చిపడి ఉన్నట్టు కనిపిస్తుంది. ఒకడు ఎవరికో కాల్ చేయడానికి వెళ్తాడు. ఇంకోడు అక్కడే ఉంటాడు. ఆమె స్టోర్లోని వాడిని కాల్ చేస్తుంది.
రెండో కిల్లర్ వచ్చి తన పార్టనర్ చనిపోవడం చూసి కంగారులో కారు వైపు పరుగెడతాడు. అన్నా ఆ కిల్లర్ను చంపేసి వాడి కారును కొట్టేస్తుంది. అన్నా లూకాస్ హేస్ గురించి రీసెర్చ్ చేయడానికి లైబ్రరీకి వెళ్తుంది. అక్కడ అతని తండ్రి ఎడ్వర్డ్ కొన్ని చీకటి దందాలు చేశాడని, మూడీ అక్కడ ఉన్నప్పుడే వియత్నాంలో ఒక కార్ బాంబులో చనిపోయాడని తెలుస్తుంది. అన్నాకు ఇష్టం లేకపోయినా వియత్నాంకి తిరిగొస్తుంది. రాత్రి ఆమె పాత జ్ఞాపకాలతో ఆ బ్రిడ్జిని చూస్తుంది. పొద్దున్నే కొంతమంది బైకర్లు వియత్నాంలో ఎక్కడికో వెళ్తుంటే రెడ్ బైక్ పై ఉన్న ఒకరు స్పీడ్ తగ్గించకుండా వాళ్లందరినీ క్రాస్ చేసుకుని దూసుకెళ్తారు. వాళ్లు షాక్ అవుతారు. వాళ్లు అదే దారిలో తిరిగి వచ్చినప్పుడు ఆ రెడ్ బైక్ కనిపిస్తుంది. దానిపై ఉన్నది అన్నా. ఆమెకు తన పాత ఫ్రెండ్, బైకర్ గ్యాంగ్ లీడర్ అయిన బిల్లీ బాయ్ ఎదురుపడతాడు. ఆమె బిల్లీ బాయ్ని హెల్ప్ అడుగుతుంది. వాడు ఎడ్వర్డ్ పాత బిజినెస్ పార్ట్నర్ జెస్సినో గురించి చెప్తాడు. అతను ఎప్పుడూ బాడీగార్డుల మధ్యే ఉంటాడు. తర్వాత అన్నా కొన్ని సిగార్లు తీసుకుని వాటిని కొరియర్ చేస్తుంది. నెక్స్ట్ సీన్లో బైకర్ గ్యాంగ్ రోడ్డుపై జెస్సినో కారును చుట్టుముడుతుంది. అన్నా అతనికి తన కార్డిచ్చి నిన్ను ఈజీగా పట్టుకోగలనని, లూకాస్ హేస్ తండ్రి ఎడ్వర్డ్ గురించి కొన్ని డీటెయిల్స్ కావాలని బెదిరిస్తుంది. జెస్సినో ఆమెకు కాల్ చేస్తాడు. ఆమె జెస్సినోను తన లాయర్ డూకేతో కలిసి తన బిల్డింగ్లో కలవడానికి ఒప్పిస్తుంది. అన్నా నిజానికి అతని బిల్డింగ్కు ఎదురుగా ఉంటూ అతనిపై ఓ కన్నేసి ఉంచుతుంది. ఆమె నడుచుకుంటూ అతని బిల్డింగ్కు వచ్చి సెక్యూరిటీ చెక్ అయ్యాక జెస్సినోను అతని లాయర్ డూకేను కలుస్తుంది. ఎడ్వర్డ్ తన మైనింగ్ కంపెనీలో పార్టనర్ అని, 30 ఏళ్ల క్రితం ఒక యాక్సిడెంట్లో చనిపోయాడని జెస్సినో చెబుతాడు. జెస్సినో అన్నాకు ఎడ్వర్డ్ లేదా లుకాస్ గురించి చెప్పేలోపే డూకే జెస్సినో తలలోకి కాల్చేస్తాడు. మరికొంతమంది గన్మెన్లు వస్తారు. లూకాస్ హేస్ గురించి ఎందుకు అడుగుతున్నావని, నిన్నెవరు పంపారని డూకే ఆమెను అడుగుతాడు. అన్నా సిగార్ బాక్స్లోని కత్తి తీసుకుని డూకే ముఖంపై కోసి కొంతమంది బాడీగార్డులను కాల్చేస్తుంది. తర్వాత ఆమె తప్పించుకోవడానికి వెంట్లపైకి ఎక్కేస్తుంది. అక్కడ ఉన్నవాళ్లంతా గుడ్డిగా వెంట్లవైపు కాల్పులు జరుపుతారు. ఆమె వెంట్స్లో ఫైర్ స్ప్రింక్లర్ ఆన్ చేస్తుంది. నీళ్లలో తడుస్తున్నా వాళ్లు మళ్లీ వెంట్లవైపు కాల్పులు జరుపుతారు. ఆ గందరగోళంలో ఆమె డూకేను గన్పాయింట్లో పట్టుకుంటుంది. అందరూ గన్స్ కింద పెట్టాక ఆమె పారిపోతుంది. బాడీగార్డులు ఆమెను ఫాలో అవ్వడానికి ట్రై చేస్తారు. కానీ ఆమె ఒక కరెంట్ వైరును నీటిలోకి విసరడంతో కొందరికి షాక్ కొట్టి చనిపోతారు. ఆమె మిగతా బాడీగార్డులను కాల్చేస్తుంది. ఆమె బిల్డింగ్ నుండి బయటపడుతుంది. కానీ ఒక కారు గుద్దడంతో డూకే మిగతా వాళ్ల చేతికి చిక్కుతుంది. విలన్లు అన్నాను ఇంటరాగేట్ చేయడానికి తమ కస్టడీలోకి తీసుకుంటారు. Rembrandt వచ్చి తన ఇన్వాల్వ్మెంట్ చెప్పేదాకా ఆమెను చిత్రహింసలు పెట్టి బంధిస్తారు. అతను డూకే ఒకే బాస్ కోసం పనిచేస్తారు. కానీ అతను అన్నాను పట్టుకోవడానికి డూకే అంతగా తెగించలేదు. నీ ఫ్రెండ్ మూడి గురించి సారీ అని, ఇన్ఫర్మేషన్ కోసం కోఆపరేట్ చెయ్యమని, నిన్ను కాపాడటానికి ఎవరూ రారని చెబుతాడు. Rembrandt వెళ్లాక రౌడీలు వచ్చి అన్నాను ఇంకాస్త టార్చర్ చేస్తారు. వాళ్లు ఒక బెడ్షీట్తో ఆమెను ఉరితీయడానికి చూస్తారు. కానీ ఆమె గేమ్ రివర్స్ చేసి వాళ్లందరినీ ఖతం చేసి ఎస్కేప్ అవుతుంది. ఆమె రక్షణ కోసం బిల్లీ అడ్డాకు చేరుకుంటుంది. మూడీ తన ప్రాణాలు కాపాడటమే కాదు, మంచి లైఫ్ ఇచ్చాడని, అతన్ని చంపినోడ్ని చంపడానికి ఎంత దూరమైనా వెళ్తానని అన్నా బిల్లీతో చెబుతుంది. లూకాస్ హేస్ లాస్ట్ లొకేషన్ ఒక హాస్పిటల్ అని అన్నా తెలుసుకుంటుంది. హాస్పిటల్కి చిన్న పడవలో వెళ్తున్నప్పుడు ఆమెకు తన చిన్నప్పటి లైఫ్ గుర్తొస్తుంది. బిల్లీ అన్నాకు కాల్ చేసి లూకాస్ అడ్మిట్ అయిన హాస్పిటల్ను కనిపెట్టడంలో హెల్ప్ చేస్తాడు. ఆమె అక్కడ పనిచేసేనంతో మాట్లాడి లూకాస్ను కనుక్కుంటుంది. వాడు పెద్దవాడయ్యాడు, కాని కదలడు, మాట్లాడడు. Rembrandt అన్నాకు ఫోన్ చేస్తాడు. అన్నా హాస్పిటల్కి వెళ్ళిందని అతనికి తెలుసు. ఆమెతో డిన్నర్కు అరేంజ్ చేస్తాడు. అతని బాస్ బ్రతికే ఉన్న ఎడ్వర్డ్ అని రివీల్ అవుతుంది. సెలబ్రేషన్ మొదలయ్యేలోపు ఈ గొడవను సెట్ చెయ్యమని ఎడ్వర్డ్ అతనికి చెబుతాడు. తర్వాత అన్నా ఒక ఫ్యాన్సీ రెస్టారెంట్లో రెంబ్రాంట్ను డిన్నర్కు కలుస్తుంది. 8 ఏళ్ల క్రితం పూర్తి చేసిన కాంట్రాక్ట్ గురించి అడిగినందుకు తన ఫ్రెండ్ని ఎందుకు చంపారని, దాని గురించి ఏ ఇన్ఫర్మేషన్ అడిగినా అందరూ ఎందుకు చచ్చిపోతున్నారని అడుగుతుంది. లూకాస్ హాస్పిటల్ బిల్లులు ఎవరు ఎందుకు కడుతున్నారని ఆమె అడుగుతుంది. ఆ ప్రశ్నలు అడగడం కరెక్ట్ కాదని, ఈసారి లక్కీగా ఉన్నావని, కానీ నెక్స్ట్ టైం ఉండదని వాడు బదులిస్తాడు. చావు అనేది అందరికీ చివరికి దొరికే గిఫ్ట్ అని ఆమె అంటుంది. ఎడ్వర్డ్ పని నుంచి ఆమెను వెనక్కి తగ్గమని వాడు ట్రై చేస్తాడు. కానీ ఈ మిషన్ తనకు చాలా పర్సనల్ అని ఆమె క్లియర్గా చెప్తుంది. మూడీని చంపినోడు దొరికాక ఏం చేస్తావని వాడు అడుగుతాడు. ఆ వ్యక్తి ప్రాణం తీస్తానని, అడ్డొచ్చిన ఎవరినైనా లేపేస్తానని ఆమె చెబుతుంది. వాళ్లు విడిపోయాక డూకే పంపిన రౌడీలు రెంబ్రాంట్కు ఎదురుపడతారు. వాళ్లు అతనిపై గన్స్, కత్తులతో అటాక్ చేస్తారు. ఫైట్ మొదలవుతుంది. అతను ఒక అమ్మాయిని కత్తితో చంపేస్తాడు. ఇంకోడు అతన్ని కాల్చడానికి ట్రై చేస్తే వాడు తప్పించుకుంటాడు. కిచెన్లో అతను ఇద్దరిని సుత్తితో చంపేస్తాడు. నెక్స్ట్ సీన్లో డూకే ఇంట్లో అన్నా అతని బాడీగార్డ్ను సైలెంట్గా చంపేస్తుంది. అన్నా డూకేను పట్టుకుని టార్చర్ చేస్తుంది. Rembrandt డూకే ఇంటికి వచ్చేసరికి వాడు సీలింగ్కు వేలాడుతూ కనిపిస్తాడు. రెంబ్రాంట్కు అన్నా నుండి కాల్ వస్తుంది. నీ బాస్ ఎవరో నాకు తెలుసని ఆమె చెబుతుంది. త్వరలోనే మళ్లీ కలుస్తానని వాడు బదులిస్తాడు. ఆమె సరే అంటుంది. అతనికి గన్ఫైర్ సౌండ్ వినిపిస్తుంది. అది అన్నా. వాళ్ళిద్దరి మధ్య ఫైట్ మొదలవుతుంది. మొదట గన్స్తో, తర్వాత కత్తులతో. అన్నా అతడిని కూడా చంపడానికి ట్రై చేస్తుంది. కాని చివరికి వాళ్ళిద్దరూ ఒక్కటవుతారు. అయినా కూడా తాను ఇంకా తన మిషన్ పూర్తి చేస్తానని అన్నా రెంబ్రాంట్తో చెబుతుంది. బయటకు వెళ్తుండగా ఎడ్వర్డ్ రోడీలలో ఒకడు అన్నాపై అటాక్ చేస్తాడు. కాని ఆ గన్మ్యాన్ను ఇంకో గన్మ్యాన్ చంపేస్తాడు. అతను బ్రతికే ఉన్న మూడి. అతను అన్నాను తీసుకెళ్లి ఆమె గాయాలకు మందు రాస్తాడు. ఒక దరిద్రపు హిట్మ్యాన్ను డెకాయిగా వాడి వాడి ముఖాన్ని గుర్తుపట్టకుండా చేసి అది తానేనని పోలీసులను నమ్మించి చనిపోయినట్టు డ్రామా ఆడానని మూడీ చెబుతాడు. అతను అన్నా మళ్లీ బిల్లీని కలిసి ఎడ్వర్డ్, రెంబ్రాంట్లకు ఫైనల్ దెబ్బ కొట్టడానికి ప్లాన్ చేస్తారు. ఎడ్వర్డ్ భయంకరమైన సెక్యూరిటీతో, ఎక్కువ మంది మనుషులు, చాలా సెక్యూరిటీ కుక్కలతో ఒక పెద్ద పార్టీ ఇస్తాడు. వాళ్లు నిఘా కోసం డ్రోన్లను కూడా వాడతారు. సాయంత్రం పార్టీ మొదలవుతుంది. గాలిలో టెన్షన్తో Rembrandt కూడా అక్కడే ఉంటాడు. Anna వేట్రెస్ వేషం మార్చుకుని పార్టీలోకి చొరబడుతుంది. ఎడ్వర్డ్ స్పీచ్ ఇస్తుండగా ఆమె అతడిని చంపడానికి ట్రై చేస్తుంది, కానీ Rembrandt అడ్డుపడతాడు. పార్టీ రణరంగంగా మారగానే Anna పారిపోతుంది. కానీ Rembrandt ఆమె పాత గాయం నుంచి కారుతున్న రక్తాన్ని ఫాలో అవుతాడు. అతను ఆమెను ఒక రూంలో పట్టుకుంటాడు. తప్పించుకుంటున్నప్పుడు Rembrandt చేతిలో ఆమె చేతికి బుల్లెట్ తగులుతుంది. Moody ఎడ్వర్డ్ను పట్టుకుని నిలదీస్తాడు. నన్నెలా కనిపెట్టావని ఎడ్వర్డ్ అడుగుతాడు. నీ టెక్నాలజీతోనే అని బదులిస్తాడు. తానెందుకు చనిపోయినట్టు డ్రామా ఆడాడో Moody అతనికి చెబుతాడు. బయటకు చాలా క్లీన్ ఇమేజ్, కాని లోపల హ్యూమన్ ట్రాఫికింగ్, ఆర్మ్స్ స్మగ్లింగ్, చేయని నేరం లేదు. లూకాస్ను కాపాడటానికే తన చావును ప్లాన్ చేయాల్సి వచ్చిందని ఎడ్వర్డ్ అంటాడు. తను చనిపోయానని నమ్మితే ఎవరూ తన కొడుకు వెంటపడరని అంటాడు. కానీ మూడీకి అతనిపై జాలి కలగదు. Rembrandt అన్నాను చుట్టుముట్టగానే ఎడ్వర్డ్ మూడీతో తాను కూడా నీలాంటి వాడినే అంటాడు. కానీ మూడీ ఇద్దరు రకాల మనుషులు ఉంటారని చెబుతాడు. చెడ్డవాళ్లు, దుర్మార్గులు. చెడ్డవాళ్లకు తాము చేసేది తప్పని తెలుసు, కానీ తనలాగా దాన్ని మంచిదని సమర్థించుకోరు. ఎడ్వర్డ్ లాంటి దుర్మార్గులు ప్రతిదాన్ని సమర్థించుకుంటారు. పశ్చాత్తాపంగాని జాలిగాని ఉండదు. నువ్వు ఇక్కడి నుంచి బ్రతికి బయటపడలేవని ఎడ్వర్డ్ అంటాడు. కాని మూడీ తనను తాను ఎడ్వర్డ్ను పేల్చేయడానికి ఒక బాంబు పేలుస్తాడు. Anna Rembrandt నుండి తప్పించుకుంటుంది. వాడు మళ్లీ ఆమె కోసం వెతుకుతాడు. ఒక ఫ్లాష్ బ్యాక్లో టెర్రరిస్టులు తన తల్లి తల నరికి ఆ తర్వాత తన చెల్లెళ్లను, నాన్నను కాల్చి చంపడాన్ని Anna చూసిన రాత్రి కనిపిస్తుంది. వాళ్లు అన్నాను తమ అడ్డాకు తీసుకెళ్తారు. అక్కడ వాళ్ల లీడర్ ఆమె ముందు ఒక పిస్టల్ను అసెంబుల్ చేస్తాడు. ఆమె ఆ స్టెప్స్ గుర్తుపెట్టుకుంటుంది. వాడు వెళ్లాక Anna రెండో పిస్టల్ను అసెంబుల్ చేసి మూడీ తనను కనుక్కోవడానికి ముందే వాళ్లందరినీ ఒకరి తర్వాత ఒకరిని చంపేస్తుంది. Rembrandt అన్నాను ఒక బిల్డింగ్లో పట్టుకుంటాడు. అక్కడ వాళ్ళిద్దరూ ఒకరిపై ఒకరు గన్స్ గురిపెట్టుకుంటారు. ఇది ఇలా ముగియక్కరలేదని వాడు ఆమెతో అంటాడు. కాని చేసిన పాపాలకు అందరూ శిక్ష అనుభవించాల్సిందేనని ఆమె చెబుతుంది. బయట రెండు తుపాకీ కాల్పుల శబ్దాలు వినిపిస్తాయి. ఆ తర్వాత Anna building నుండి బయటకు వస్తుంది. సినిమా ఇక్కడితో అయిపోతుంది.
Please like and subscribe.